ఇది పురాతన రోమన్ సామ్రాజ్యంలో అత్యంత క్రూరమైన శిక్షలలో ఒకటి. ముందుగా నేరస్థుడిని ఒక గోడ లోపల బంధించేవారు. గోడ లోపల ఇంత తక్కువ స్థలముండేది, ఆ నేరస్థుడు నిటారుగా నిలబడటం తప్ప మరేమీ చెయ్యలేకపోయేవాడు. అయితే అతను జీవించి ఉండేలా జల్లాదు, శిక్ష అమలు చేసేవాడు, రోజూ అతనికి ఆహారం మరియు నీరు ఇచ్చేవాడు. కాని ఈ పరామర్శే అతని మరణానికి కారణమయ్యేది. ఎందుకంటే అతను కదలలేకపోయేవాడు మరియు ఎక్కువసేపు నిలబడటం వలన అతని కాళ్లు ఉబ్బిపోయేవి, నొప్పి పెరుగుతూ పోయేది మరియు ఈ హింస నెమ్మదిగా అతనిని చంపేసేది. కాని దీనికంటే కూడా క్రూరమైన శిక్ష మరొకటి ఉంది. అందులో ఖైదీని మేకతో హింసించేవారు. మొదట ఖైదీని ఒక బల్లపై గట్టిగా కట్టేసేవారు. తరువాత అతని కాళ్లపై ఉప్పు నీటిని ఎక్కువగా పోసేవారు. దీని తరువాత మేక వచ్చి ఆ కాళ్లపై ఉన్న ఉప్పు నీటిని నాకడం ప్రారంభించేది. మొదట్లో మేక నాలుక కేవలం చిన్నపాటి దురదలాగా అనిపించేది. కాని సమయం గడిచే కొద్దీ దాని నాలుకపై ఉన్న గరుకు భాగం ప్రభావం చూపడం మొదలుపెట్టేది. నెమ్మదిగా అవి ఖైదీ కాళ్ల చర్మాన్ని కొరుకుతూ ఉండేవాయి. చివరికి ఖైదీ ఈ భరించలేని నొప్పిని తట్టుకోలేక ఉక్కిరిబిక్కిరి అయి మరణించేవాడు.